Welcome to T V seven now. Mantralayam నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ వాల్మీకి బి లక్ష్మణ నివాసంలో సంబరాలను కోలాహలంగా జరుపుకున్నారు. ఇటీవల నామినేటెడ్ పదవుల్లో నూతనంగా ఎన్నుకోబడిన డైరెక్టర్లు మంత్రాలయ నియోజకవర్గంలో నాలుగు మండలాల జనసేన పార్టీ అధ్యక్షులు, మంత్రాలయం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ వాల్మీకి బి లక్ష్మణ స్వగృహంలో సమావేశమయ్యారు. ముందుగా పెదకడబూరు మండలం సింగిల్ విండో డైరెక్టర్ గా ఎన్నిక ఎన్నిక కాబడిన ఆనమేస్ను మరియు కోసిగి మార్కెట్ యార్డ్ డైరెక్టర్గా ఎన్నుకోబడిన కోసిగి సి వీరారెడ్డిని, కుంటనాల్ హాజీ మల్లంగ బాబాను మంత్రాలయం నియోజకవర్గం ఇన్ఛార్జ్ అయిన వాల్మీకి బి లక్ష్మణ వారికి సాల్వాల్ కప్పి పూలమాలతో ఘనంగా సన్మానించారు. ఒకరికొకరు స్వీట్లు తినిపించుకుంటూ సంబరాలు జరుపుకున్నారు. అనంతరం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మంత్రాలయ నియోజకవర్గం ఇన్ఛార్జ్ వాల్మీకి బి లక్ష్మణ మీడియా సమావేశంలో మాట్లాడారు.
పార్టీ తరఫున ఈరోజు ఇక్కడ సమావేశమైన నాలుగు మండలాల అధ్యక్షులు బివి రవిచంద్ర, జి బజారి, సుమిత్ర, సి వీరారెడ్డి మరియు నూతనంగా ఈ మధ్యన నూతనంగా ఎన్నికైన సింగిల్ విండో డైరెక్టర్, పెద్దకడబూరు మండలం సింగిల్ విండో డైరెక్టర్గా ఎన్నికైన అనిమేష్ గారికి మరియు కోసిగి మండలం కోసిగి టౌన్ మార్కెట్ యార్డ్ డైరెక్టర్లుగా ఎన్నికైన ఆ, హాజీ గారికి, సి వీరారెడ్డి గారికి ఈ సభాముఖంగా ఈ సమావేశంలో వాళ్ళకి నేను శుభాకాంక్షలు తెలుపుతూ, రాబో కాలంలో ఇంకా ఉన్నత పదవులు అలంకరించాలని, వాళ్ళు పార్టీ కొరకు గట్టి కృషి చేయాలని, గ్రామ గ్రామాన పార్టీని అభివృద్ధిపరిచి నియోజకవర్గంలో జనసేన పార్టీని బలోపేతం చేయాలని ఈ సమావేశంలో వాళ్ళకి నేను విన్నవించుకుంటున్నా. ఈ సదావకాశాన్ని ఇచ్చిన వాళ్ళని కూటమి తరఫున, ఎన్డీఏ కూటమి తరఫున ఏకగ్రీవంగా ఎన్నుకున్న ఎన్నుకున్నందుకు నా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి ఈ సభాముఖంగా ఈ సమావేశంలో నేను వాళ్ళకి కృతజ్ఞతలు తెలుపుతుంటున్నాను.
మంత్రాలయం నియోజకవర్గంలో జనసేన పార్టీ ఇన్ఛార్జ్ లక్ష్మణ గారి స్వగృహంలో వచ్చి నాలుగు మండలాల నాయకులు, మంత్రాలయం నియోజకవర్గం నుంచి మంత్రాలయం మండలం అధ్యక్షులు బి రవిచంద్రన్న గారు, కోసిగి మండల అధ్యక్షులు వీరారెడ్డి గారు, కౌతాళం మండల అధ్యక్షులు సుమిత్ర గారు, పెద్దకడబూరు మండల అధ్యక్షులు జి బజారప్ప గారు గృహంలో వచ్చి మన కూటమి ప్రభుత్వం తరఫున జనసేన పార్టీ కార్యకర్తలకి పెద్దకడబూరు నుంచి ఆ, సొసైటీ చైర్మన్ మెంబర్గా, డైరెక్టర్గా ఎన్నుకున్న అనిమేష గారిని, అదేవిధంగా కోసిగి మార్కెట్ చైర్మన్ డైరెక్టర్గా వీరారెడ్డిని, కోసిగి మండలం మార్కెట్ ఆ, చైర్మన్గా ఆజీ ఆజన్న గారిని ఎన్నుకున్నందుకు కూటమి ప్రభుత్వం తరఫున పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా లక్ష జనసేన పార్టీ ఇన్ఛార్జ్ లక్ష్మణ్ గారికి, టీడీపీ ఇన్ఛార్జ్ రాఘవేంద్ర రెడ్డి అన్న గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.